రైతులందరికీ నమస్కారం. నేను మీ సుమన్, రిజిస్టర్డ్ హైడ్రోజియాలజిస్ట్, యాదాద్రి భువనగిరి జిల్లా వాసులకి నేను చెప్పేది ఏంటంటే, భువనగిరి యాదాద్రి జిల్లాలో మొదటిసారిగా రిజిస్ట్రేషన్ చేసుకున్న భూగర్భ జల శాస్త్రవేత్త నేనే. నా phone number seven six five nine zero nine five four three zero and nine eight double six seven five two five zero seven. నా గురించి మీకు కొన్ని విషయాలు చెప్పాలనుకుంటున్నా. ఎందుకంటే భూగర్భ జలాల విషయంలో అది ఆషామాషి విషయం కాదు. భూమి అనేది పెద్ద కొన్ని లక్షల కోట్ల సంవత్సరాల క్రితం పుట్టింది. ఈ భూమి మీద మాత్రమే నీళ్లు ఉంటాయి. భూమి మీద లభించే చెరువులు, కుంటలు, వాగులు, వంకలన్నీ ఆల్మోస్ట్ ఎండాకాలంలో ఎండిపోతున్నాయి. మనం చేసే మానవ పనుల వలన పొల్యూషన్ పెరిగి కాలాలు వాటి గమనాన్ని కూడా మార్చుకుంటున్నాయి. వానకాలంలో వానలు వస్తలేవు, చలికాలంలో చలి పెడతలేదు. ఎండాకాలంలో పొద్దుగాల ఎండ కొడుతుంది, రాత్రి పెదాలు పగిలిపోతున్నాయి, ఫుల్ చలి పెడుతుంది. సో ఇది మిశ్రమ వాతావరణం అనేది అప్పుడప్పుడు జరుగుతుంది. మరి రాబోయే కాలంలో ఎలా ఉంటుందో తెలియదు. కానీ రైతులు చాలామంది పంట పొలాలు ఎండిపోతున్నాయి. ఎందుకు ఎండిపోతున్నాయి అంటే ఎండాకాలంలో ఎండలు బాగా కొడుతున్నాయి. దగ్గర దగ్గర thirty five to forty degrees మధ్యలో కొడుతున్నాయి. కొట్టినప్పుడు నీళ్ళని వేడి చేసిన సర్వలా పోసి నీళ్ళు వేడి చేసినట్టే ఈ పొలంలో ఉన్న నీళ్ళన్నీ బాష్పపీడనం జరిగి, అంటే ఎవాపరేషన్ ప్రాసెస్ జరిగి సూర్యుని వేడిమి వలన ఆకాశంలోకి బాష్పపీడనం జరిగిపోతుంది. జరిగిపోయి పంట పొలంలో ఉన్న నీళ్ళన్నీ ఆవిరైపోతాయి. ఆవిరైపోయిన తర్వాత భూమి పంట పొలంలో ఉన్న నీళ్ళు ఆవిరైపోతున్నాయి. ప్లస్ భూగర్భ జలంలో సహజంగా ఎండాకాలంలో భూగర్భ జలాలు అడుగంటిపోతాయి. ఈ అడుగంటిపోతున్నాయి కదా అని చెప్పి వీళ్ళు రైతులు వెయ్యి ఫీట్లైనా వేస్తామంటారు. కానీ భూమి లోపల క్రస్ట్, మాంటిల్, కోర్ అనే మూడు రకాల పొరలు ఉంటాయి, ఉల్లిగడ్డ పొరలు ఉన్నట్టు. ఈ క్రస్ట్ అనేది రెండు పొరలు ఉంటాయి. దాంట్లో కాంటినెంటల్ క్రస్ట్ అంటారు, లో upper continental crust, lower continental crust అంటారు. అప్పర్ కాంటినెంటల్ క్రస్ట్ అనేది వచ్చేసి చాలా గట్టిగా ఉంటుంది, గ్రనైట్ శిలలతో నిర్మితమై ఉంటుంది. ఇది సుమారుగా ముప్పై ఐదు కిలోమీటర్ల లోతు వరకు ఉండి ఉంటుంది. అయితే ఆ ముప్పై ఐదు కిలోమీటర్ల లోతులో భూమి లోపలికి వెళ్ళే కొద్దీ ఉష్ణోగ్రత, పీడనం ఇవన్నీ బాగా పెరుగుతాయి. ప్రతి వంద మీటర్లకు ఒకసారి ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెరుగుతుంది. అయితే మరి శిథిలీకరణం, రాళ్ళు ఏవైతే ఉన్నాయో శిథిలీకరణం చెందే అవకాశం ఓన్లీ రెండు వందల యాభై ఫీట్ల వరకు మాత్రమే ఉంటుంది. కాబట్టి రైతులు ఎక్కువ వెయ్యి ఫీట్లు వేస్తాం, ఐదు వందలు వేస్తాం అట్లా వేయకుండా, గుడ్డిగా వేయకుండా భూగర్భ జల శాస్త్రవేత్తలని కన్సల్ట్ అయ్యి మీరు వాళ్ళ చేత పరీక్షలు చేయించి మీ దగ్గర ఉన్న రాళ్ళని, మట్టిని, అక్కడ ఉన్న ఏనరాళ్ళని అన్ని గుర్తించి వాళ్ళు ఎక్కడ నీళ్ళు పడతాయి, ఎంత లోతు వరకు వేసుకోవాలని పరీక్ష చేస్తారు. కానీ గుడ్డిగా వేయకండి, దయచేసి సైన్స్ నమ్మండి.